దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఈరోజు లోక్సభలో ఆమోదింపజేసింది bjp. అయితే దీనికి అసలు ఎందుకు ముస్లిం వర్గం నుంచి ఎందుకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది? దీంట్లో ఎవరికైనా ఉపయోగం చేకూర్చే అంశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించే అంశమా? ఇవన్నీ కూడా వివరించడానికి మనతో కొంతమంది bjp సీనియర్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాం. సార్ చెప్పండి, యాక్చువల్గా ఏంటి అసలు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది bjp? సో దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి? ఎందుకు muslims అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు? ఆఖరికి రంజాన్ ప్రార్థనలో కూడా నల్ల రిబ్బన్లతో నమాజ్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మొదటిది, ఈ బిల్లు 1995 బిల్లుకి రిపీల్ చేస్తున్నటువంటి బిల్లు ఇది. 1995 కంటే ముందు ఉన్నటువంటి బిల్లు చట్టం ఏదైతే ఉందో వక్ఫ్ యాక్ట్ బ్రిటిష్ కాలం నుంచి వచ్చినటువంటిది. దాన్ని 1995లో అప్పటి కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావు గారి ప్రభుత్వం అయోధ్య సంఘటన తర్వాత, అయోధ్య సంఘటనలో ముస్లింల ఓట్లు పోతాయనే భయంతో 1996 పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎన్నికల లబ్ధి పొందడం కోసం వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ చేసింది. దాంట్లో చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి అంశాలు ఉన్నాయి. వక్ఫ్ ఎవరైనా సరే ఒక ల్యాండ్ను వక్ఫ్ అని డిక్లేర్ చేస్తే, అది ఎవరి ప్రైవేట్ ల్యాండ్ అయినా ప్రభుత్వ భూమి అయినా ఏదైనా కూడా డిక్లేర్ చేస్తే ఇక ఆ భూమిని ట్రిబ్యునల్ తప్ప ఇంకెవరు టచ్ చేయడానికి లేదు.
టచ్ చేయడానికి.
ట్రిబ్యునల్లోనే పాస్ కావాలా, ట్రిబ్యునల్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు దాకా పోవాలి. ఇది ప్రతి భూమిని, ఇక తాజ్మహల్ కూడా మా వక్ఫ్ ల్యాండ్ అంటున్నారు, కుంభమేళా ప్లేస్ కూడా వక్ఫ్ ల్యాండ్ అంటున్నారు. ఎందుకు వక్ఫ్ అయిందో ఎవరికి తెలియదు. వక్ఫ్ ఎప్పుడవుతుందంటే నాకు అర్థమైనంత వరకు ఏదైనా ఒక ముస్లిం పెద్ద మనిషి ఏదైనా పర్టికులర్ పర్పస్ పేద muslims కోసం అని చెప్పి ఏదైనా డొనేట్ చేస్తే అది వక్ఫ్ ల్యాండ్, వక్ఫ్ అవుతుంది. ఆ వక్ఫ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని పేద muslims కోసం ఖర్చు పెట్టాలని. ఇప్పుడు ఎక్కడ పేద muslims ఉన్నారు, ఎక్కడ కాదు. ఇంకోటి ల్యాండ్ యూజ్ ఆల్సో అండి, అంటే ఎక్కడ పడితే అక్కడ మసీదు కట్టవచ్చు, ఆ మసీదును వక్ఫ్ ల్యాండ్ అనొచ్చు. ఆ మసీదు కింద ఉన్నటువంటి షాపులు వేస్తారు, ఆ షాపులను 3 రూపాయలకు 1 రూపాయకు రెంట్కి ఇచ్చేస్తారు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులు అన్నీ కనుక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కేసింది, అన్నీ కనుక నిజంగా ఉపయోగిస్తే సుమారుగా 12,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది వక్ఫ్. కానీ వాస్తవానికి ఇప్పుడు ఎంత వస్తుందంటే 165 కోట్లు వస్తుంది. 165 కోట్లు ఎక్కడ, 12,000 కోట్లు ఎక్కడ? అంత దుర్వినియోగం అవుతున్నటువంటి వక్ఫ్ దీన్ని ముస్లింల నుంచి కొంతమంది పెద్దలు, నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, ముస్లింలలో కొంతమంది పెద్దలు, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ అంటున్నాను, ఇంక్లూడింగ్ ఓవైసీ లాంటి వాడు ల్యాండ్ గ్రాబర్స్, వాళ్ళు దీని మీద లొల్లి పెడుతున్నారు తప్పిస్తే muslims ఎవ్వరు దీనికి వ్యతిరేకంగా లేరు, muslims ఎవరు మాట్లాడతలేరు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ముస్లిమ్సే కనుక, muslims కదా ఏ ఒక్క సమాజం అయినా కూడా ఒక పర్టికులర్ సమాజం దీన్ని కనుక ప్రొటెస్ట్ చేసేది ఉంటే, ప్రొటెస్ట్ హైదరాబాద్ నగరం లాంటి నగరం ఇట్లా సాధారణంగా ఉండదు. సాధారణంగా ఉంది అంటేనే అర్థం చేసుకోవచ్చు. ప్రొటెస్ట్ ముస్లిం ప్రజలు ప్రొటెస్ట్ లేరు, ముస్లిం మత పెద్దలు ఎవరైతే దాని ద్వారా తమ బతికే రాజకీయ బతుకు ఆర్థిక బతుకు ఉన్నదో వాళ్ళు మాత్రమే దీన్ని అపోజ్ చేస్తున్నారు. రాజకీయ పార్టీలు ముస్లింల ఓట్ల పేరు మీద చేస్తున్న రాజకీయ పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి. బట్ నీళ్ళు నీళ్ళు పాలు పాలు అయిపోతాయి. Congress party, TMC, SP party ఇట్లా ఏవైతే ముస్లింల ఓట్ల కోసమే మేము ఉన్నామని చెప్పుకున్నటువంటి వాళ్ళు మాత్రం దీన్ని అపోజ్ చేస్తున్నారు. బట్ ముస్లిం సమాజం వాళ్ళని గుర్తిస్తలేదు. కాబట్టి నేను అనుకుంటున్నా ఓవరాల్గా బిల్లు పాస్ అవుతుంది. ఆఫ్టర్ లాంగ్ డిబేట్ జేపీసీకి పోయింది, బిల్లు ఇంట్రొడ్యూస్ అయింది, జేపీసీకి పోయింది. జేపీసీ కూడా 75,000 కొన్ని అమెండ్మెంట్స్ వచ్చినాయి, కొన్ని లక్షల సలహాలు వచ్చినాయి. అవన్నిటిని కన్సిడర్ చేస్తూ కొన్ని మార్పులు చేర్పులు చేసి బిల్లు ఇప్పుడు పార్లమెంట్లో పెట్టారు. జేపీసీ చాలా ఎఫెక్టివ్గా పార్లమెంట్లో దీన్ని చాలా చర్చలు పూర్తి చేశారు. కాబట్టి వచ్చిన బిల్లు చాలా సమగ్రమైన బిల్లు. ఇది ముస్లిం సమాజానికి, ముస్లింలు ఉన్న పేదవాళ్ళకు ఉపయోగపడే బిల్లు. కాబట్టి ముస్లింలు ఎవ్వరూ దీన్ని అపోజ్ చేయట్లేదు. భూమి మీద భూ కబ్జాదారులు అంటారు, ఏ పార్టీలోనే అపోజ్ చేస్తారు. సో దాని గురించి ఆలోచిస్తున్నారు, ఏ మతంలో కూడా అపోజ్ చేస్తారు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ ఈ బిల్లు ఖచ్చితంగా ముస్లిం ఆస్తుల రక్షణకి, ముస్లింల యొక్క ఆస్తుల ద్వారా ముస్లిం సమాజం యొక్క అభివృద్ధికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నమ్మకం.